ఇంకా అనపర్తి సీటు గురించి అయితే క్లారిటీ రాలేదు. ఒక పక్క నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు తన ప్రచారం తాను చేసేసుకుంటున్నారు, ఒక పక్క Chandrababu నాయుడు గారు సైలెంట్గా ఉన్నారు. భారతీయ అధిష్టానం, భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఎందుకంటే అక్కడ అభ్యర్థి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉన్నారు కాబట్టి నిన్ను తొలగించామనో లేదంటే ఆయన వేరే చోట పంపించామనో భారతీయ జనతా పార్టీ కనుక చెప్తే ఖచ్చితంగా అదే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి ఆ సీట్ కన్ఫర్మ్ అయిందని అనుకోవాలి. లేదా ఈ పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఆ సీట్ సొంతం చేసుకుంది, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడి నుంచి అభ్యర్థిని Chandrababu గారైనా మళ్ళీ మరొక లేఖ విడుదల చేస్తే అప్పుడు ఈ ఈ సీట్ నాదే అనుకుంటారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. కానీ అటువంటిది ఏం జరగట్లేదు. కానీ ఆయన పాదయాత్ర చేస్తున్నారు, ఇంటింటా ప్రచారం చేస్తున్నారు, డోర్ టు డోర్ ప్రచారాల్లో రోజు రోజుకి బిజీగా తిరిగేస్తున్నారు. కాకపోతే అటు కూటమి మాత్రం సైలెంట్గా ఉంది. రేపొద్దున్న ఇలాగే కంటిన్యూ చేస్తే ఇంకా పట్టుమని ముప్పై రోజులు కూడా లేవు ఎన్నికలు. ఇలాగే కంటిన్యూ చేస్తే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు నామినేషన్ ఏ పార్టీ తరపున వేయాలి, బీఫామ్ ఎవరికి ఇస్తారు, ఆయన ఇండివిజువల్గా ఒకవేళ బరిలోకి దిగుతాడా, ఇండిపెండెంట్గా ఆ ఉద్దేశంతోనే ప్రచారం చేసేస్తున్నారా? ఎందుకంటే ఇప్పటికే సుజయకృష్ణ రంగారావు తోటినే అలాగే Chandrababu నాయుడు గారితో భేటీ అయ్యి ఒక క్లారిటీ తెచ్చుకున్నారు అనేది స్థానికంగా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తున్నమాట. ఖచ్చితంగా ఆయనకే సీట్ వస్తుందని. కానీ ఈ నాన్చుడు ధోరణి ఇంకన్నాళ్ళు తేల్చేస్తే బెటర్.